అందరికీ నమస్కారం అండి. నా పేరు Premkumar Tadisetti. ఇప్పుడు మీకు చూపించబోయే ప్రాపర్టీ మంచి ప్రాపర్టీ అండి. G+2 బిల్డింగ్ అనమాట. ఈ బిల్డింగ్ మొత్తం మీద 42,000 రెంట్ అనేది వస్తుందండి. ఓకేనండి. సో ఇది పడమర ఫేసింగ్గా ఉంది. మనం ఇప్పుడు పడమర ఫేసింగ్గా ఎంట్రీ అయ్యామండి. సో ఎంట్రీ అవుతూనే మనకి నార్త్ భాగంలో ఉన్నటువంటి సింహద్వారం అనేది కనిపిస్తుంది. అంటే రోడ్డు వచ్చేసేసి పడమర భాగం, కానీ మెయిన్ సింహద్వారం వచ్చేసి నార్త్ భాగం అండి. ఓకేనండి. ఇది నార్త్ భాగం నుంచి లోపలికి ఎంట్రీ అవ్వగానే ఎంట్రన్స్ ఇదంతా హాల్ అండి. మీరు హాల్ అంతా చూసుకోవచ్చు. హాల్కి అటాచబుల్గా ఈస్ట్ ఫేసింగ్లో ఒక డోర్ ఉంది. అదేవిధంగా దక్షిణంలో మనకి అంటే ఆగ్నేయంలో కిచెన్ వచ్చిందండి. కిచెన్ కూడా చాలా అద్భుతంగా ఉందండి. ఫుల్ కబోర్డ్స్తో చాలా అంటే చాలా స్పేసియస్గా ఉందన్నమాట. కిచెన్కి అటాచబుల్గా మాస్టర్ బెడ్రూమ్ ఉంది. మాస్టర్ బెడ్రూమ్ కూడా ఉందండి. సో మాస్టర్ బెడ్రూమ్ కూడా మీరు గమనించవచ్చు, అది ఏ విధంగా ఉంది ఏంటనేది. ఈ మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి. ఓకేనండి. సో మీరు మాస్టర్ బెడ్రూమ్లో గమనించవచ్చు, కబోర్డ్స్ ఇవ్వలేదు కానీ చాలా స్పేసియస్గా ఉంది. మీరు కింద కూడా గమనించుకున్నట్టయితే 6x6 మంచం అండి. సో ఆ మంచం వేసినా కూడా స్పేస్ ఉంది తిరగడానికి. ఓకేనండి. సో ఇది మాస్టర్ బెడ్రూమ్కి అటాచబుల్గా ఉన్నటువంటి బాత్రూమ్ అనమాట. ఇది కూడా మీరు ఒకసారి చూడొచ్చండి. సో ఇది మాస్టర్ బెడ్రూము. తర్వాత మీకు కిడ్స్ బెడ్రూమ్ కూడా నేను చూపిస్తానండి. కిడ్స్ బెడ్రూమ్కి వెళ్ళాలి అంటే మళ్ళీ డైనింగ్ హాల్లోకి వెళ్ళాలి. ఓకేనండి. డైనింగ్ హాల్ నుంచి మనం కిడ్స్ బెడ్రూమ్కి వెళ్తాం. కిడ్స్ బెడ్రూము చూసుకున్నట్టయితే మీకు సేమ్ ఏదైతే మాస్టర్ బెడ్రూమ్ స్పేస్ ఉందో సేమ్ అదే కొలత వస్తుంది, కానీ అటాచ్డ్ బాత్రూమ్ అనేది దీనికి ఉండదండి. ఓకేనండి. సో అదేవిధంగా దీని పక్కన ఒక గోడౌన్, అంటే అది మీరు కార్ పార్కింగ్గా వాడుకోవచ్చు, లేదు అంటే ఒక గోడౌన్ టైప్లో వాడుకోవచ్చు అండి. ఓనర్స్కి బిజినెస్ ఉండటం వల్ల వాళ్ళు ఈ విధంగా వాడుకోవడం జరుగుతూ ఉంది. ఒకవేళ ఎవరికైనా కారు ఉందంటే కనుక డైరెక్ట్గా గోడౌన్లో కార్ పార్కింగ్ చేసేసుకోవచ్చు. ఓకేనండి. సో అదనమాట. మనకి రోడ్డు కూడా తార్ రోడ్డు ఉందండి. సో 15 అడుగుల రోడ్డు అనమాట, పడమర ఫేసు. ఓకేనండి. సో ఇదంతా కూడా గ్రౌండ్ ఫ్లోర్ అండి, మీరు గమనించవచ్చు. అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్లో 2 2 BHKలు ఉన్నాయండి. అంటే 2 బెడ్రూమ్లు, అదేవిధంగా హాలు, కిచెను. ఈచ్ బెడ్రూమ్కి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. ఓకే అండి. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో 2 2 BHKలు, అదేవిధంగా సెకండ్ ఫ్లోర్లో కూడా 2 2 BHKలు అండి. 2 2 BHKలు అనమాట. ఓకేనండి. ఆ తర్వాత పెంట్ హౌస్ ఉందండి. ఆ పెంట్ హౌస్ కూడా, సో పెంట్ హౌస్ కూడా ఉండడం జరిగిందనమాట. గ్రౌండ్ ఫ్లోర్లో డబుల్ బెడ్రూము ప్లస్ మనకి హాలు, కిచెను, డైనింగ్ హాలు, అదేవిధంగా గోడౌన్ అండి. ఓకేనండి. అదేవిధంగా చుట్టూ తిరగడానికి ప్లేస్. ఆ తర్వాత ఫస్ట్ ఫ్లోర్ అండి. స్టెప్స్ పైకి వెళ్తే స్టెప్స్ ఎక్కి పైకి వెళ్తే కనుక మనకి డబుల్ బెడ్రూము, హాలు, కిచెను. అదేవిధంగా మళ్ళీ double bedroom, hall, kitchen. Each బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయండి. ఓకేనండి. 4 బెడ్రూమ్స్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉన్నాయి. అలాగే దానిపైన అంటే సెకండ్ ఫ్లోర్లో కూడా same double bedroom, hall, kitchen. ఓకేనండి. ఈచ్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్. అలాగా 2 2 BHKలు అండి. ఓకే, ఒక ఫ్లోర్కి 2 2 BHKలు, సెకండ్ ఫ్లోర్కి 2 BHK flats 2. ఓకేనండి. అదేవిధంగా దానిపైన పెంట్ హౌస్. ఓకేనండి. సో మీరు చూడాలనుకుంటే కాంటాక్ట్ చేయండి. Thank you so much.